హాయ్ ఫ్రెండ్స్, SK NEWS స్వాగతం. ఫ్రెండ్స్, అందరికీ కొత్త సంవత్సరం అంటే నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఒకటి ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కషన్ చేసుకుందాం. అది ఏంటంటే, రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ ప్రజా పాలన దరఖాస్తు ఎట్లా చేయాలి, ఏం చేయాలి అని చెప్తున్నారు. నేను ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో రేషన్ కార్డు మస్ట్ అని పెట్టినా అది కరెక్టే. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్నటే ఈ స్కీమ్లో అప్లై అంటే అప్లికేబుల్ అవుతారు. సెకండ్ ఒకటి వచ్చేసి రేషన్ కార్డు దరఖాస్తు కోసం అని ఫారం నింపిన, అది అఫీషియల్ మాత్రం కాదు. నేను సెకండ్ వీడియోలో అఫీషియల్ అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని చెప్పిన, కానీ కాదు, అది అఫీషియల్ కాదు. ఓన్లీ అది నాన్ అఫీషియల్గా చక్కర్లు కొడుతుంది. ఓకే, ఏదేమైనప్పటికీ ఆ ఫామ్ ఉంది కాబట్టి దాన్ని అప్లై చేయమని నేను చెప్పాను. దాంతో కూడా మరి అంటే ఈ ఫామ్తో అటాచ్ చేసుకుంటే బెటరు. ఎందుకంటే ఏదేమైనప్పటికీ మీకు రేషన్ కార్డు కొత్త వారికి రావాలనే ఉద్దేశంతోనే చెప్పడం జరిగింది, కానీ ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. మీరు అది గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్తాం. ఫస్ట్ ఇది వీడియో మొత్తం టోటల్గా రేషన్ కార్డు గురించే, రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి ఇది క్లారిటీగా చెప్తాను. ఈ వీడియోలో చూడండి. అసలు రేషన్ కార్డులో ఉన్నవా అంటే రేషన్ కార్డు లేని వాళ్ళు ప్రజాపాలన దరఖాస్తు అప్లై చేసుకోవద్దా అంటే ఇది చేసుకోవచ్చు. వీళ్ళు సపరేట్గా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ఫస్ట్ వీడియోలో ఏ విధంగా చెప్పానో అది ఖచ్చితంగా మీరు పాటించండి. ఎందుకంటే రేషన్ కార్డుల మీ అంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు అమ్మాయిలు ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి అటువైపు నుంచి ఖచ్చితంగా మెన్షన్ చేయించుకోండి, స్కీమ్స్ అప్లికేబుల్ చేయించుకోండి, దాంట్లో టిక్కులు పెట్టించుకోండి, రేషన్ కార్డుల దాంట్లో మీ పేరు కూడా ఎంటర్ చేయించుకోండి. ఒకవేళ కొడుకు ఏంటి అనుకో, తల్లిదండ్రులల్లా మీకు ఏదైనా స్కీమ్స్ అప్లికేబుల్ అంటే వీళ్ళ పేరు మీద భూమి ఉండి కానీ రైతు బంధు వస్తుంది అనుకుంటే మాత్రం వీళ్ళు కూడా పేరు మీద ఎంటర్ చేయించుకోండి. దాంతోపాటు మళ్ళీ ఒకటి ప్రజాపాలన దరఖాస్తు ఫామ్ తీసుకొని కొత్తగా అంటే మీకు పెళ్ళైంది కాబట్టి మీరు యజమానిదారుగా అంటే దరఖాస్తు ఫిలప్ చేసుకొని మీ భార్య పేరు ఎంటర్ చేసి, మీకు పాప బాబా పుడితే వాళ్ళ పేరు కూడా ఎంటర్ చేసుకుని, వాళ్ళకి ఆధార్ కార్డు లేదు కదా ఎంటర్ చేయాలంటే ఆధార్ నెంబర్ దగ్గర డాష్ పెట్టేసండి. మీరు సేమ్ అప్లికేషన్ చేసుకుని మహాలక్ష్మి మళ్ళీ టిక్ చేసుకుని మీ పేరు మీద గ్యాస్ ఉంటే గ్యాస్ చేసుకోండి, విద్యుత్ కలెక్షన్ చేసుకోండి, ఏమన్నా పొలం గిట్లా ఉంటే అది కూడా మళ్ళీ చేసుకోండి. మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే చేసుకోండి. వాళ్ళ గీతా కార్మికులు, చేనేత కార్మికులు ఇవన్నీ ఏదైనా ఉంటే దాంట్లో కూడా టిక్ పెట్టుకోండి. కొత్త వాళ్ళు కొత్త రేషన్ కార్డు వాళ్ళు కొత్తగా మళ్ళీ ఈ ప్రజాపాలన దరఖాస్తు మీరు కూడా అప్లై చేసుకోండి. దాంతోపాటు ఇప్పుడు ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు కొరకు కుటుంబ వివరాలు అనేవి ఒకటి ఫాము చక్కర్లు కొడుతుంది. దాన్ని కూడా ఇప్పుడు మనం 20 రూపాయలు పెట్టి జిరాక్స్ సెంటర్లో తీసుకోండి, పోయేది ఏం లేదు. దాన్ని కూడా అటాచ్ చేసి ఇవ్వండి. అది నాన్ అఫీషియల్ అయినా కూడా ఏ ఛాన్స్ దొరికినా వదలకండి, ఎందుకంటే మీకు మీ మంచి కోసం చెప్తున్నాను. రేషన్ కార్డు చాలా వాటికి ఈ అప్లికేబుల్ చేస్తారు కాబట్టి రేషన్ కార్డు ఉంటేనే స్కీమ్స్ వస్తాయి కాబట్టి రేషన్ కార్డు ఉంటేనే ఫ్యూచర్లో కూడా మనకు ఏదైనా బెనిఫిట్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోండి. ఆ ఫామ్ కూడా వీలైతే కొన్ని అంటే కొన్ని గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలో ఈ ఫామ్ చెప్తున్నారు, తెచ్చుకోండి దీన్ని అటాచ్ చేయండి అని చెప్తున్నారు. కొన్ని దగ్గర మాత్రం ఇది లేదు. ఇది మాత్రం జిరాక్స్ సెంటర్ నెట్ సెంటర్లలోనే హల్చల్ చేస్తుంది. ఇది గవర్నమెంట్ చిల్లర. అలాగని మంత్రులు కానీ సీఎం స్థానించాలి కానీ అధికారులు కానీ ఇది ఫేకు, దీన్ని అవసరం లేదు, ఇది తెచ్చుకోవాలని ఎక్కడ మాత్రం కూడా అనౌన్స్ చేయట్లేదు. కాబట్టి మీరు ఈ ఫామ్ కూడా ఖచ్చితంగా నింపండి. ఇదిలో కూడా ఉంది. మనకు సెకండ్ వీడియోలో ఈ ఫామ్ ఎలా ఉంటుందో చెప్పాను. ఈ ఫామ్ కూడా పక్కకు ఉంటుంది. మీరు ఎలా ఉంటుందో చూడండి. అసలు సేమ్ యాస్టేజ్లో ఉంటుంది. దరఖాస్తు దారిది లింగం, కులం, పుట్టింది, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబరు, వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు ఇట్లా ఉండి ఫిలప్ చేసి ఇవ్వండి. దీనికి అటాచ్ చేసి ఇవ్వండి. ఇంతకుముందే మీరు ప్రజాపాలన దరఖాస్తు ఇచ్చి ఉంటే మాత్రం ఇది మళ్ళీ కొత్తగా ఇవ్వండి, పోయేదేం లేదు కదా, ఇస్తే తప్పే ఉన్నది మనకు. ఎందుకంటే మీ మంచి కోసం నేను చెప్తున్నాను. ఒకవేళ దాన్ని కూడా కన్సిడర్ చేస్తే మీకు ఒకవేళ ఛాన్స్ మిస్ అయ్యే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఏ ఛాన్స్ను మనం వదులుకోవద్దు. నాలుగు వైపులా మనం ప్రయత్నించాలి. ఏ వైపునో ఒక వైపు మనకు ఖచ్చితంగా ఆ ప్రయత్నం సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. ఈ మళ్ళీ ఒకటి మీరు మీ తల్లిదండ్రులలో కూడా పెట్టుకున్నాక కూడా ఒకటి ప్రజాపాలన దరఖాస్తు కొత్తగా మీరు కపుల్స్ అయితే మీకు చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకటి మళ్ళీ ప్రజాపాలన దరఖాస్తు అప్లై చేయండి. ఎందుకైనా మంచిదే. మీ పేరు మెన్షన్ తెచ్చుకోండి, మళ్ళీ మీ తల్లిదండ్రుల పేరు మెన్షన్ చేయకండి. అంటే మీరు కొంచెం వేరేగా ఉంటాయి, అంటే వేరే కాపురం పెట్టి ఉంటే మాత్రం, లేదు ఉమ్మడి కుటుంబం అయితే మాత్రం పర్లేదు వదిలేసేయండి, మీరు చేయకండి. ఒకవేళ ఉమ్మడి కుటుంబం కాకపోతే మీరు వేరే కాపురం ఉంటే మీ భార్యతోని మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఒకటి ప్రజాపాలన దరఖాస్తు తీసుకొని సపరేట్గా మీరు మీ భార్య మీ పిల్లల పేరు మెన్షన్ చేసుకొని ప్రజాపాలన దరఖాస్తు, దాంతో పాటు ఈ రేషన్ కార్డు దరఖాస్తు ఫిలప్ చేసి ఖచ్చితంగా మీరు గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలో కానీ ఇవ్వండి. ఈ విధంగా ఉండే కన్ఫ్యూజ్ కాకండి. ఒకటి ఏంటంటే వాళ్ళ దాంట్లో పెట్టినాం కదా మనకు అవసరం లేదనుకుని ఊరుకోకండి. ఎందుకంటే ఇది కూడా మళ్ళీ ఒకసారి మీరు సొంతంగా ఫిలప్ చేయండి. ఈ రేషన్ కార్డు నెంబర్ దగ్గర New ration card అని ఫిలప్ చేయండి ఖచ్చితంగా. తర్వాత ఫోటో పైన దరఖాస్తు సంఖ్య ఉంది కదా, అక్కడ దరఖాస్తు సంఖ్య పైన కూడా New ration card apply అని దీన్ని ఇక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసి అప్లై చేయండి. రేషన్ కార్డు నెంబర్ దగ్గర మాత్రం New ration card మాత్రం రాయండి కంపల్సరీ. రాసేసి సేమ్ యాజ్ యూజువల్గా దీన్ని ఫిలప్ చేసేసి రేషన్ కార్డ్ ఫామ్ కూడా ఒకటి జిరాక్స్ సెంటర్లో దొరుకుతుంది, దాన్ని కూడా ఫిలప్ చేసేసి దీనికి అటాచ్ చేసి ఇవ్వండి. ఈ విధంగా చేస్తే అంటే రేషన్ కార్డు అంటే ఖచ్చితంగా రేషన్ కార్డులు వాళ్ళు ఇస్తారని ఏ గవర్నమెంట్ మాత్రం చెప్పట్లేదు. ఇది ఏంటంటే ఒక్కొక్కరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు చాలా. ఈ రేషన్ కార్డు ఉంటే ఈ స్కీమ్స్ అప్లికేబుల్ చేస్తారని చెప్తున్నారు కానీ కొత్త రేషన్ కార్డులు అని చెప్పట్లేదు. మంత్రులకు కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే రేషన్ కార్డుకు సపరేటు ఒక కోర్టు పెట్టాలి, సపరేట్ సిస్టమ్ పెట్టాలి, సపరేట్ ఫామ్స్ పెట్టాలి. అంటే దీనికి ఒక సపరేట్ వే ఉంటుంది కాబట్టి ఇది ఫస్ట్ ఈ కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాక ఈ స్కీమ్స్ పెడితే బాగుండు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా ఉన్న వాళ్ళకే ఈ స్కీమ్స్ అప్లికేబుల్ చేసేటట్టుగా పెట్టారు. ఏదేమైనప్పటికీ మన ప్రయత్నాలు మాత్రం మనం వదలవద్దు, ఖచ్చితంగా ప్రయత్నాలు చేయండి. ఏమో చెప్పలేం, వీటి ద్వారా మళ్ళీ రేషన్ కార్డులు ఇస్తారంటే మీరు పెట్టకపోతే మాత్రం చాలా బాధపడతారు. అందుకనే పెట్టి ఉంచండి, చూద్దాం మరి వీటితో ఇస్తారా లేకపోతే మళ్ళీ కొత్తగా రేషన్ కార్డులు ఇస్తారా చూద్దాం. ఏదేమైనప్పటికీ మన ప్రయత్నాలు మాత్రం వదలొద్దు, ఏ ప్రయత్నం ఉన్నా చేయండి. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు కొత్తగా అంటే మీ తల్లిదండ్రులను పెట్టుకొని ఈ ఫామ్ మళ్ళీ ప్రజాపాలన ఫలానా అంటే ఇది అప్లై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా చేయండి. మీ భార్య పేరు మీ పిల్లల పేరు మెన్షన్ చేసుకొని ఒక కొత్త ఫామ్ ఖచ్చితంగా ఇవ్వండి. దాంతో పాటు రేషన్ కార్డు దరఖాస్తు కొరకు ఫామ్ అనేది కూడా 20 రూపాయలు జిరాక్స్ సెంటర్లో దొరుకుతుంది, దాన్ని కూడా అటాచ్ చేసి ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.